చూసుకుందాం ఒకసారి. దావోస్కి ఓటుకు నోటు నిందితుడు. ఎస్, సీఎం రేవంత్ రెడ్డి అధికారిక పర్యటనలో ఉదయసింహ, వీళ్ళతో పాటు కర్రీ శ్రీరామ్ అనే ఓ జర్నలిస్టు ఎన్నికల్లో హెల్ప్ చేసినందుకు దావోస్ టూర్ గిఫ్ట్. సీఎం అధికారిక టూర్లో ప్రైవేట్ వ్యక్తులు. ఈ నెల 15న దావోస్కు సీఎం రేవంత్. IT మినిస్టర్కు మాత్రం దక్కని చోటు. డామినేట్ చేస్తారనే మంత్రిని పక్కన పెట్టారా? వడ్డించేవాడు మనవాడైతే ఏ మూలన కూర్చున్నా మూలుగ బొక్క మన పల్లెంలోకే వచ్చేస్తుంది. పాలకుడు మనోడైతే మనకి ఏది కావాలంటే అది క్షణాల్లో జరిగిపోతుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ఇదే జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చే పనిలో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారని తెలుస్తుంది. ఆ గిఫ్ట్లు సొంత పైసలతో కాదు, జనం సొమ్ముతో, అంటే సర్కారు ఖజానా నుంచి ఇస్తున్నారన్నమాట. ముఖ్యమంత్రి హోదాలో వెళ్తున్న మొదటి ఫారిన్ టూర్లోనే ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులను వెంట పెట్టుకెళ్ళడం. ఇప్పుడు ఇక్కడ ప్రజాప్రతినిధి ఒక IT పారిశ్రామిక శాఖలకు సంబంధించినటువంటి శ్రీధర్ బాబుని ఎందుకు తీసుకుపోవట్లేదు అన్నది పెద్ద ప్రశ్న. రేవంత్ రెడ్డి ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులను తీసుకుపోతా ఉన్నాడు అంటూ కూడా కర్రీ శ్రీరామ్ ఒక జర్నలిస్టు, అదేవిధంగా ఉదయసింహ అంటూ కూడా వీళ్ళిద్దరిని తీసుకుపోతా ఉన్నాడు. ఎందుకని దావోస్ నుంచి తీసుకురావడంటే పారిశ్రామిక సంస్థ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో శ్రీధర్ బాబు ఎందుకు లేడు, ఆయన డామినేట్ చేస్తారని చెప్పి కూడా, అంటే రేవంత్ రెడ్డి ఏకంగా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చే పనిలో ఉన్నాడు, అది కూడా ప్రభుత్వ ఖజానా నుంచి తీసిస్తా ఉన్నాడు అంటూ కూడా తెలంగాణ పేపర్ రాసుకుంటూ వచ్చింది.